అన్ని సచివాలయాలు చేర్చాం
ఇది అప్లికేషన్ ఇచ్చారా? మీరు అబ్జెక్షన్ ఇచ్చారా?
చేస్తాం సార్. ఈరోజు కూడా దుగ్గల్లో ధర్నా చేసాము, పత్తికొండలో ధర్నా చేసాము.
అన్ని అప్లికేషన్ అన్ని ఇవన్నీ సెటరేట్ చేస్తారు. సెటరేట్ చేయడానికి ఇప్పుడు పబ్లిష్ చేశారు. సో దీని మీద తప్పులు ఉంటే మీరు అబ్జెక్షన్ ఇస్తే మళ్ళీ వాళ్ళు రెక్టిఫై చేస్తాం. దానికోసం పెట్టారు ఇక్కడ.
అయితే ఈ కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఎక్కించుకున్నారు సార్.
ఉమ్.
ఈ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ బత్తిన వెంకటరమణ అనే వ్యక్తి కూడా ఆయన పేరు ఆయన కుటుంబం పేర్లలో ఎక్కించుకున్నాడు.
ఉమ్. ఉమ్.
జిల్లా పరిషత్ చైర్మన్ బీసీబీ సర్టిఫికేట్ వ్యక్తి.
ఉమ్. ఉమ్.
అన్ని ఏ సచివాలయంలో చూద్దామన్నా కానీ అన్ని సచివాలయాల ముందర ఆ ఎస్సీ కులగణన జాబితా.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఎస్సీ వర్గీకరణ బిల్లు సుప్రీంకోర్టు సమర్థించి రాష్ట్ర ప్రభుత్వాలు వెనకబడిన కులాలకు ఆర్థిక స్థితిగతులు తెలుసుకొని వారికి రిజర్వేషన్ ఫలాలు అందించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి రాజీవ్ రంజన్ మిశ్రా గారిని ఏకసభ్య కమిషన్ వేసి రాష్ట్రంలో అన్ని జిల్లాల పర్యటనకు చేపడుతున్న సందర్భంలో మరి ఉన్నతాధికారులు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సచివాలయాల్లోన ఎస్సీ కులగణన చేపట్టడం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో అన్ని సచివాలయ పరిధిలోని ఎస్సీ జాబితాలోకి రెడ్డి కులస్తులు, కురువ బీసీ కులస్తులు మరి ఇతరత్ర ఉన్నత కులాల వారు ఎస్సీ జాబితాలో చేర్చడం జరిగింది. మాదిగలు దశాబ్దాల కాలంగా విద్య, ఉద్యోగ, ఉపాధి, ఆర్థిక సంక్షేమ, రాజకీయ రంగాల్లో సామాజిక న్యాయం లేక వెనుకబాటుతనానికి గురవుతూ కుల వివక్ష, అంటరానితనంతో సామాజిక న్యాయం లేక నిత్యం వెట్టి చాకిరికి గురవుతున్నటువంటి మా జాతి ప్రజల అభివృద్ధి కోసం ముప్పై సంవత్సరాలుగా మాదిగలు మరి ప్రజాస్వామ్యంలో ఉద్యమం చేపట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై పోరాటాలు చేసి మాదిగ మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు అందాలనే ఉద్దేశంతో మరి ఉద్యమం చేపడితే మా ఉద్యమాన్ని గుర్తించిన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, సుప్రీంకోర్టులు మరి ఎస్సీ వర్గీకరణ సమర్థించి ఎస్సీ వర్గీకరణ బిల్లు చేపట్టాలనే ఉద్దేశంతో ఏకసభ్య కమిషను మరి ఈరోజు కులగణన చేపడతా ఉంటే మరి అధికారులు ఎస్సీ జాబితాను ఎస్సీలనే చేర్చి వారికి సమగ్ర న్యాయం చేపట్టకుండా ఎస్సీ జాబితాలో మరి బీసీ కులస్తులను, కురవ కులస్తులను, రెడ్డి కులస్తులను చేర్చి మాదిగలకు కానీ షెడ్యూల్ కులాలకు అన్యాయం చేయడం ఇది దుర్మార్గం. కర్నూలు జిల్లాలోనే అత్యధికంగా హొలగుంద మండలంలో మరి కురువ బీసీ కులస్తులను వాళ్ళ తాతల ముత్తాతల నుండి దశాబ్దాల కాలంగా గ్రామం నడిబొడ్డున ఉంటూ ఎక్కడ కూడా వాళ్ళకు అంట అన్టచబిలిటీ లేక ఆస్తులు సంపాదించుకొని విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో అభివృద్ధి చెంది ఉన్నారు. అలాంటి బీసీ కురవ కులస్తులు మేము ఎస్సీ కులానికి చెందిన వారం అవుతా ఉన్నాం, మాకు ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి కులగణనలో మరి విఆర్ఓలను సచివాలయం అధికారులతోనూ మరి మేనేజ్ చేసుకొని ఎస్సీ జాబితాలో పేర్లు నమోదు చేసుకోవడం ఇది చాలా దుర్మార్గం, అన్యాయం అని చెప్పి మేము తెలుపుతా ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. తుగ్గలి మండలంలో చెన్నంపల్లి రామలింగపల్లె గ్రామంలో మరి ఒక బీసీ నేత, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్గా పదవి చేపట్టినటువంటి బత్తిన వెంకటరాముడు గారు మరి ఈరోజు ఎస్సీ జాబితాలో నేను ఎస్సీ ఎస్సీ మాది ఎస్సీ మాదిగనవుతా, మాలనవుతా, షెడ్యూల్ కులాన్ని అవుతా, నాకు కూడా ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వాలి అని చెప్పి మరి ఆయన కూడా ఎస్సీ జాబితాలో పేరు నమోదు చేర్చుకోవడం అంటే మాదిగలను, మాలలను, వెనకబడిన కులాలను దోచుకోవడమే అవుతోంది. రిజర్వేషన్ ఫలాలను కూడా అతను అనుభవించడానికి తెగబడ్డాడంటే ఆయన కొంచెమైనా మానవత్వం ఉండాలని చెప్పి సందర్భంగా మేము తెలియపరుస్తా ఉన్నా. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మరి కర్నూలు పార్లమెంటు స్థానానికి బీసీబీ కింద అతను ఎంపీగా పోటీ చేయడానికి ప్రయత్నం చేశాడు. ఎంపీగా అతను కూడా ఎంపిక అయ్యేదానికి ప్రయత్నాలు చేశాడు. అలాంటి వ్యక్తి ఈరోజు తన సామాజిక వర్గాన్ని జిల్లా అంతటా ఎస్సీ జాబితాలో చేర్పించాడు. అంటే దీని దురుద్దేశం ఏంటి? మాదిగలు స్వేచ్ఛగా ఉండకూడదా? దళితులు మరి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఉండకూడదని వారి ఉద్దేశమా? దశాబ్దాల కాలంగా మాదిగలు ఓటు బ్యాంకునే ఉన్నారే తప్ప, ఆట బొమ్మలుగా చూస్తూ ఉన్నారే తప్ప రాష్ట్రంలో, దేశంలో గౌరవం లేకుండా పోతా ఉంది. విద్య లేదు, ఉపాధి లేదు, ఉద్యోగం లేదు, ఆర్థికంగా లేరు, రాజకీయంగా లేరు, సామాజికంగా లేరు. అన్ని రంగాల్లో వెనకబడి ఉన్నటువంటి మా మాదిగ సామాజిక వర్గానికి ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం తెలపాలి, రిజర్వేషన్ ఫలాలు అందించాలని ఉద్యమం చేపడితే ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సుప్రీంకోర్టు మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఉద్యమ ఫలితంలో భాగంగానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే కులగణన చేపట్టారు. కులగణనలో మాదిగలకు సమగ్రంగా ఎస్సీ జాబితాలో తీర్చకుండా అలాంటిది బీసీ కురవ కులస్తులను, మరి రెడ్డి కులస్తులను, ఉన్నత వర్గాల వారిని ఎస్సీ జాబితాలో చేర్చి మరి ఎదుగుబడిన షెడ్యూల్ కులాల హక్కులను భంగం కలిగించడం ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం. ఎవరైతే ఎవరైతే అధికారులు మరి ఎస్సీ జాబితాలో బీసీ ఉన్నత వర్గాలని, రెడ్డి కులస్తులను చేర్చి మాదిగలకు, మాలలకు, వెనకబడిన కులాలకు అన్యాయం చేశారో వారిపైన కలెక్టర్ గారు సమగ్ర విచారణ చేపట్టాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆస్పరి మండలంలో పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున కురవ కులస్తులు వాళ్ళ పిల్లలు ఇప్పటికీ బీసీబీ కిందనే స్కూళ్ళలో చదువుతున్నారు. వాళ్ళు ఇప్పటికీ బీసీ కేటగిరీల కిందనే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ బీసీలోని ఎంపీటీసీలు గాను, ఎంపీ జెడ్పీటీసీలు గాను, సర్పంచులు గాను పోటీ చేసి అన్ని రంగాల్లో ముందున్నటువంటి కులాలు ఈరోజు ఎస్సీ జాబితా కావాలని అడగడం ఎంతవరకు న్యాయం అని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికీ ఇప్పటికీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఏకసభ్య కమిషన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, కర్నూలు కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జరుగుతున్న కులగణన సర్వేలో ఎస్సీ ఎస్సీ జాబితా ఎస్సీ జాబితాలో మాదిగలను సమగ్రంగా చేర్చాలి.
దొంగనాయాలు.
మాదిగలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందే విధంగా మరి అధికారులు సర్వత్రా సర్వత్రంగా సమగ్రంగా మరి సర్వే చేపట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో లేని పక్షంలో ఇదే కర్నూలు కలెక్టరేట్ ఆఫీస్ ఎదురుకుండా వేల సంఖ్యలో వేల సంఖ్యలో మా మాదిగలను మరి చైతన్యవంతులను చేసి కలెక్టర్ ఆఫీసు ముట్టడిచ్చి ఎవరైతే ఎస్సీ జాబితాలో అక్రమంగా పేర్లు చేర్చుకొని రిజర్వేషన్ ఫలాలు పొందాలని చూస్తూ ఉన్నారో ఆ బీసీ కులస్తులపైన మరి రెడ్డి కులస్తులపైన అట్రాసిటీ కేసులు నమోదు చేస్తాం నమోదు చేస్తాం మరి జైళ్ళకు పంపిస్తాం. మరి ఎస్సీ జాబితాలో ఉన్నటువంటి వాళ్ళ పేర్లను తొలగించేంత వరకు కూడా పోరాడతామని చెప్పి కలెక్టర్ గారికి తెలుపుతా ఉన్నాం. కలెక్టర్ గారు తక్షణమే జిల్లా వ్యాప్తంగా అన్ని సచివాలయంలో కులగణన చేపట్టినటువంటి జాబితాలను సచివాలయాల ముందర మరి అతికించాలి. ప్రజలందరికీ తెలుసుకునే విధంగా టామ్ టామ్ వేయించి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ఎదురుకుండా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టి మా జాతి ప్రజలకు న్యాయం జరిగే విధంగా పోరాడతామని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. నా